జన యుగం వైపు తీసుకుపోతానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క ఇప్పుడే చూపించారు మా తమ్ముళ్ళు గంజాయి నేను చెప్పా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది ఇంకో పక్క ఇప్పుడే తమ్ముళ్ళు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఎమ్మెల్యే వేరేగా వద్దాం జగన్ ఎంత పచ్చి మోసగాడంటే నమ్మించి ఎట్లా గొంతుకు వస్తాడంటే దానికి సమాధానం ఒకటి అడుగుతున్నా డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ ఊ కిల్డ్ బాబాయ్ పులివెందలకు క్యాకేస్తే నిలబడి వినపడి ప్రొద్దుటూర్ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఈ గడ్డ మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా ఎవరైతే నిందితుడున్నాడో ఆ నిందితుడిని నువ్వు ఎంపీగా పెట్టావా లేదా అవునా కాదా అంటే నీ చిన్నాన్న చంపిన వాడికి నడరా నడడానికి సిగ్గు లేదు సిగ్గుందా లేదా ఈ ముఖ్యమంత్రికి సిగ్గుంటే అడగతారా ఈ ముఖ్యమంత్రి అంటే ఎలాంటి వాడంటే నిందితుణ్ణి రక్షించుకోవడానికి బాధితుల పైన కేసులు పెట్టాడు కూతురు పైన కేసులు పెట్టాడు ఆ అమ్మాయి అడుగుతా ఉంది మా నాన్నను ఎవరు చంపారో ప్రజలకు తెలిస్తే ఆయన చనిపోయి ఎక్కడున్నా ఆత్మకు శాంతి కలుగుతుంది జగనన్న అనుబంధాల గురించి మాట్లాడుతున్నావు చిన్నాను చంపితే బాధ లేదా నీకు ఐదేళ్లయింది నన్ను మోసం చేస్తావని అడిగే పరిస్థితి వచ్చింది ఏమంటారు తమ్ముళ్ళు మీరందరూ నిందితు కుడి పక్కన కూర్చొని కలియుగం అని మాట్లాడుతా నువ్వు అదే కలియుగం నిందితులకు అండగాసి సీబీఐ పైన ఒత్తిడి పెంచి సిబిఐ పైన కేసులు పెట్టి ఆ కుటుంబాలన్నీ కూడా హెరాస్ చేస్తూ మళ్ళా నమ్మతారని ఇక్కడికి వచ్చి మీ అందరితో ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు నేను అందుకే మిమ్మల్ని కోరేది ఈ రోజు ఇలాంటి వ్యక్తి కోటేస్తే ఈ కడపలో ఎవరికైనా రక్షణ ఉంటుందా ఉంటున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడ ఎంపీ కూడా నిందితుడే కదా ఆయనే కదా మా నెంబర్ వన్ ఎవరైతే చంపారో ఎవరు చెప్తే చంపించారో ఆ విషయం కూడా ఆయన చెప్పాడు నేను అడుగుతున్నా నీకు ఆ అవినాశ రెడ్డి ఇద్దరు బ్రదర్స్ వన్ అండ్ టూ ఇప్పుడు అంటున్నా ఒక దోషిని సూపరింగ్ సిబిఐ క్లియర్ గా చెప్పి కోర్టుకు పోయి వస్తూ అరెస్టు తప్పించుకుని తిరిగే వ్యక్తిని నువ్వు ఒక ఎంపీగా పెట్టావంటే నువ్వు సమాధానం చెప్పాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమాధానం చెప్పాలన్నా లేదా మళ్ళీ ఇంకొకసారి ఇక్కడికి వస్తే నేను అడిగిన కొస్టర్కి నీ చెల్లిన కొస్సరికి సమాధానం చెప్పిన తర్వాతనే ఈ ప్రజలను ఓటు అడుగు లేకపోతే మీరు కూడా నిందితుడికి ఓటీస్తే మంచి వ్యక్తి వివేకానంద రెడ్డి వాడిని చెప్పేసి రేపు ఎవరికీ రక్షణ ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏంటి మీ ఇద్దరి మధ్య సంబంధాలు అంటే ఇద్దరు కలిసి బ్రదర్సా లేకుంటే దానికంటే ఎక్కువ ఉన్నాయా అందుకే సునీత ఒక మాట చెప్పింది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సిబిఐకి సహకరిస్తే ఈయన పేరు కూడా బయట వస్తుందని అంటే నువ్వు కూడా కలిసి చేసావా కలిసి చేస్తే ఎంత అన్యాయం ఇది ఎంత ద్రోహం ఇది ఏ తమ్ముళ్ళు మీరు చెప్పండి ఎండలో ఉన్నాం నాకు కూడా ఎండ ఉంది కానీ బాధ ఉంది ఆవేదన ఉంది ఎక్కడికి పోతుంది రాష్ట్రం అని తప్పులు చేసి మనుషులను చంపేసి వేరే వాళ్ళ పైన పెట్టి ఊరూరు తిరుగుతూ దొంగే దొంగ నరిస్తే ఎట్లుంటుంది తమ్ముళ్ళు ఇప్పుడు అంటున్నాడు నాకెవరు లేరు అందరూ ఒకటి అయిపోయారు అందరిని నేను మేనేజ్ చేశాను నేను అడుగుతున్నా మీ ప్రొద్దుటూరులో ఒక దొంగ వస్తే మీనమేషాలు లెక్కేస్తారా మీరు లేస్తారా అని అడుగుతున్న మీ కాలనీలో వస్తే ఏం చేస్తారు మనిషికి ఒక కర్ర ఎత్తుకొని పరిగెత్తాలే రోడ్డు మీదకి పరిగెత్తి సంఘీభావంతో పోరాడతారు లేదా అలాంటి దొంగ హత్యలు చేయించిన వ్యక్తి హత్యలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా పేదరపులొద్దు ధైర్యం ఉంటే నీ సోదరుని అయ్యే వరకు బయట పెట్టు అప్పుడేంటి ఈయన బండారం బయట పెడతాడు అది వన్ అండ్ టూ ఆల్ ఆపరేషన్స్ మొత్తం లావాదేవీలు ఇద్దరు ఆపరేషన్లు జగన్మోహన్ రెడ్డి గుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది ఆయన జుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉంది ఆడిస్తే ఆడుతున్నాడు ఇప్పుడు మనందరి డౌట్ తోక కుక్కర్ ఆడిస్తుందా కుక్కను తోక ఆడిస్తుందా అని కాదు తోక కుక్క నాటిస్తా ఉంది అదే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రాదు ఇలాంటి వాడు మీకు న్యాయం చేస్తాడా అని కడప గడ్డ నుంచి అడుగుతున్నా ఇప్పుడు అడుగుతున్నా ఊకెళ్ళు బాబాయ్ మీరు చెప్పండి ఊకెళ్ళు బాబాయ్ ఊకెళ్ళు బాబాయ్ వస్తే చెప్పండి నిందుడికి ఓటేయమని చెప్పండి నిందితుడుండే పార్టీకి ఓటేయమని చెప్పవలసిందిగా మరొకసారి కడపలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను ఒకటి చెప్తున్నా నేను వస్తే ఏం చేస్తారా అని అడిగారు నేను వస్తే అభివృద్ధి పరిగెత్తుంది నేనే ఒక బ్రాండు ఏం తమ్ముళ్ళు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అది ఈరోజు మీ ఉద్యోగాలు రావాలంటే రావాలి అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని